హాయ్ అండి, పాలకూరతో ఉల్లికారం చేస్తున్నామండి. టేస్ట్ మాత్రం అద్దరిపోతుంది. పాలకూర చాలా హెల్దీ కదండి. ఆకుకూరలు అంటే ఇష్టం లేని వాళ్ళకు కూడా ఇలా పాలకూర ఉల్లికారం చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. టేస్ట్ మాత్రం అద్దరిపోతుంది. ఇది ఎలా చేయాలో ఒకసారి మనం చూసేద్దామండి. ముందుగా ఇలా ఒక మిక్సీ జార్ తీసుకుందామండి. ఇందులో కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసుకుందాము. ఇందులో ఉప్పు వేసుకుంటున్నానండి. నేను కల్లుప్పు వేసుకుంటున్నాను. కారం వన్ అండ్ హాఫ్ స్పూన్ వేస్తున్నాను. కొంచెం జీలకర్ర వేస్తున్నాను. వెల్లిపాయలు వేస్తున్నానండి, కొద్దిగా వేస్తున్నాను. కొంచెం కచ్చాపిచ్చిగా మనం మిక్సీ పట్టేసుకోవాలి. మిక్సీ వేసుకున్నామండి. చూడండి, ఇలా కచ్చాపిచ్చిగా మిక్సీ వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇలా ప్యాన్ పెట్టుకొని ఇందులో one and half spoon oil వేసుకుందాం. దీనికి కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుందండి. ఆయిల్ ఉంటేనే మంచి టేస్ట్ ఉంటుంది ఈ పచ్చడికి. ఆయిల్ కొంచెం హీట్ అయిందండి. హీట్ అయిన వెంటనే మనం తాలింపు పెట్టేసుకుందాం. తాలింపు కొంచెం ఫ్రై అవుతున్నప్పుడే ఎండుమిరపకాయలు వేసుకుందాము. కొద్దిగా ఇంగు వేస్తున్నానండి. ఇందులో రెండు రెమ్మల కరివేపాకు వేస్తున్నాను. పొట్టు తీసి పెట్టుకున్న వెల్లిపాయలు వేసుకుంటున్నాను. వెల్లిపాయలు ఎక్కువే వేసుకుందామండి, టేస్ట్ చాలా బాగుంటుంది. ఒకసారి కలిపేసుకుందాము. వెల్లిపాయలు కొంచెం ఫ్రై అయితే సరిపోతుంది, మరీ ఎక్కువ అవసరం లేదు. ఇప్పుడు ఇది వేగిపోయిందండి. ఇందులో మనం మిక్సీ పట్టేసుకున్నాం కదా, ఆ పేస్ట్ని, ఉల్లిపాయ పేస్ట్ని ఇందులో వేద్దాం. ఈ ఉల్లికారమే ఈ పాలకూరలోకి మంచి టేస్ట్ వస్తుందండి. ఈ ఉల్లికారం బాగా ఫ్రై అవ్వాలి. ఇది మనకి ఫ్రై అయిందా లేదా తెలియాలంటే ఉల్లిపాయ ఇప్పుడు ఇక్కడ పచ్చి పచ్చిగా కనిపిస్తుంది కదా, ఇది కొంచెం కలర్ షేడ్ అయితే మనకి ఈ కారం ఫ్రై అయినట్టు అర్థమైపోతుంది. ఇప్పుడు ఇలా ఫ్రై అవుతున్నప్పుడే కొద్దిగా పసుపు వేసుకుందాం. కొంచెం మీడియంలో పెట్టుకొని చేసుకుంటా ఉంటే మంచి టేస్ట్ వస్తుందండి. ఇది వేగేలోపు మనం పాలకూరని బాగా సన్నగా కట్ చేసుకొని బాగా కడిగి పక్కన పెట్టేసుకుందాము. ఇట్లా అడుగు పట్టేస్తుంది, అప్పుడప్పుడు ఇలా కలపెట్టేసుకోవాలి. ఇది వేగడానికి కొంచెం దగ్గరకు వచ్చేస్తుందండి. ఆయిల్ కూడా కొద్ది కొద్దిగా పైకి వస్తుంది, మనకు అబ్జర్వ్ చేసుకుంటే తెలుస్తుంది. ఉల్లికారం మొత్తం బాగా దగ్గరకు వచ్చేసిందండి, వేగిపోయింది ఇది. ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న పాలకూర వేసుకుందాము. ఈ పాలకూరని ఇట్లా కాడలతో సహా వేయండి, ఇందులో వేగిపోతుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. ఇది కొంచెం సన్నగా తరిగి పెట్టుకోండి పాలకూరని. నేను ఒక కట్ట పాలకూర తీసుకున్నానండి. ఇందులో నేను రెండు ఉల్లిపాయలు వేసుకొని అది పేస్ట్ చేసుకున్నాను. ఒకసారి కలుపుకుందామండి పాలకూర అంతా.
పాలకూర వేసినా సరే ఈ కారం మొత్తం పాలకూరకి పట్టి పాలకూర కూడా బాగా ఉడికే వరకు మనం మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని దగ్గరుండి కలుపుకుంటా ఈ కర్రీ చేసుకుంటే మంచి టేస్ట్ వస్తుందండి. పాలకూర అంతా చూడండి, ఇలా మనం కలుపుకుంటూ ఉంటే దగ్గరకు వచ్చేస్తుంది. ఇప్పుడు ఈ పాలకూరని మనం మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకుందాము. మూత పెట్టేసుకుందాము. మూత పెట్టి పాలకూరని బాగా ఉడికించేసుకోవాలి. మూత తీసి చూద్దామండి. పాలకూర ఇలా బాగా ఉడికిపోతుందండి. ఇంకొంచెం ఉడికితే ఈ కర్రీ రెడీ అయిపోయినట్టే. అయిపోయిందండి, ఆల్మోస్ట్ అయిపోయింది. ఇలా ఆయిల్ కొంచెం పైకి తేలుతుంది కదా. కారం చాలా టేస్ట్ బాగుంటుందండి. చూడండి, ఇలా ఫ్రై చేస్తా చేస్తూ ఉంటే బాగా దగ్గరకు వచ్చేస్తుంది కూర. ఆయిల్ కూడా కొంచెం వదులుతుందండి. అండి నూనె కూడా చూడండి ఇట్లా కొంచెం కళాయికి వదులుతుంది. అప్పుడు మనకి కారం రెడీ అయిపోయినట్టే. దీన్ని మనం ఒక బౌల్లోకి తీసేసుకుందాము. పాలకూర ఉల్లికారం రెడీ అయిపోయింది. టేస్ట్ మాత్రం అద్దరిపోతుంది. మీరు కూడా తప్పకుండా ఈ పాలకూర ఉల్లికారాన్ని ట్రై చేయండి. Please subscribe to my channel for more videos.